మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం త్రుతపాషాంకుశపుష్పాం అనిమాదిరావృత అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వివాహము తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో చాలా మార్పులు వస్తాయండి వివాహం వివాహ జీవిత భాగస్వామి గనక మంచి వ్యక్తి వస్తే వాళ్ళ యొక్క జీవితం తొంభై పర్సెంట్ మారిపోతుంది పాజిటివ్గా అదే సరైన వ్యక్తి రాకపోతే తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై నుంచి తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా కావచ్చు ఒక్కోసారి నెగిటివ్లకు వెళ్ళిపోతుంది మరి వివాహం తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళలో ఇవాళ రేపు మనం చూస్తున్నాం భార్యని భర్త చంపేయడం భర్తని భార్య చంపేయడం చాలా సంఘటనలు ఈ మధ్య మరి ఈ నెల అయితే ఎక్కువగా చూసాం మరి మీకు కలిసి రావాలి మ్యారేజ్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు కరెక్కు ఉండాలంటే ఏం చేయాలి అసలు ఎటువంటి కాంబినేషన్ ఉంటాయి ఎటువంటి లగ్నం వారికి వివాహ సంబంధంగా బాగుంటుంది బాగపోతే ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క గురించి తెలుసుకుందాం మీన లగ్నము మీనరాశి మీన లగ్నానికి కూడా డియోల్ సైన్స్ నాలుగు డియోల్ సైన్స్ అని చెప్పుకున్నాం ఏమిటది మిథునము కన్యా ధనస్సు మీనము మీన లగ్నానికి లగ్నాధిపతి గురువు సప్తమాధిపతి బుధుడు బుధ గురువులు ఏంటంటే గురు శిష్యుల సంబంధం అనమాట బుధ గురువులు అంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే వీళ్ళ బుధుడు గురువు బాగున్నాడు అంటే అసలు చక్కగా వీళ్ళు ఒకరికొకరు ఈ నాలెడ్జ్ నీకు తెలుసా ఇది ఇట్లా చేస్తే బాగుంటుంది తెలుసా ఇవి ఎక్కువగా ఉంటాయండి ఈ నాలుగు లగ్నాలకి కూడా ఈ సంబంధం బాగుంది బుధుడు గురువు బాగున్నాడు చాలు మీన లగ్నాలు స్పెసిఫిక్గా అయితే ఇక్కడ మేన లగ్నం వారు లగ్న సప్తమాధిపతుల్లో ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన సప్తమ స్థానము సప్తమాధిపతి కనుక బాగున్నాడు ఎక్కువ పెద్ద పెద్ద ల్యాండ్స్ కొనేస్తారు తోటలు అంటారు పొలాలు అంటారు కొనేస్తారండి విపరీతంగా ఉంటారు మ్యారేజ్ తర్వాత నుంచి అలాగే వివాహ జీవిత భాగస్వామికి కూడా మీరు చేసే వ్యాపారాలలో ఖచ్చితంగా తను సపోర్ట్ చేస్తుంది తను సపోర్ట్ చేయడం వల్ల బుద్ధులు బాగుంటే మీకు వ్యాపార అభివృద్ధి కూడా చక్కగా పెరుగుతుంది ఇది బుధగ్రహం బాగుంటాయి బట్ ఇది జీవిత భాగస్వామి ఎలా ఉంటుంది ఏమిటని చెప్పేటువంటిది బిజినెస్ మంచి ఉన్న వాళ్ళు వస్తారు నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో ఎక్కడో బుధుడు పాడైతే వీళ్ళకి ఎడ్యుకేషన్ బ్రేక్ అవ్వడము జీవిత భాగస్వామి సరైనటువంటి పర్సన్ రాకపోవడం ఇటువంటివి ఎదుర్కొంటారు కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఈ యొక్క బుధుడు ఒకెత్తే అయితే శని ప్రధానంగా శని అండి ఇక్కడ పన్నెండవ ఆధిపత్యానికి పదకొండో ఆధిపత్యం కూడా వచ్చింది అంటే ఏమిటి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత శాటర్నీ కనుక బాగుంటే బిజినెస్లో అద్భుతమైన స్టేజ్కి వెళ్ళిపోతారు సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవాల్సింది ట్వెల్త్ లార్డ్ అయిన శని ఎలా ఉన్నాడు ట్వెల్త్ లార్డ్ అయినటువంటి శని ఏ గ్రహంతో ఏ నక్షత్రంలో ఏ రాసుల్లో అది అగ్నితత్వ రాశ జలతత్వ రాశా భూతత్వ రాశ వాయుతత్వ రాస చిర్రాస స్థిర రాస దిస్వభావ రాశా దీనివల్ల మీకు సెకండ్ మ్యారేజ్ అవుతుందా వివాహం తర్వాత ఎటువంటి కండిషన్లోకి వెళ్ళి అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు అనేటువంటిది మీకు నిర్ధారించేది శని కాబట్టి అది ఏమాత్రం పాపగ్రహాలతో ఉంటే మీరు దానికి సంబంధించి రెమెడీ చేసుకోండి ఖచ్చితంగా మీకు లైఫ్ అనేటువంటిది బాగుంటుంది మొట్టమొదటిగా మీ యొక్క సప్తమాధిపతి ఉదాహరణకి రవితో కలిసి ఉన్నాడు రవి అంటే సూర్యభగవానుడు గ్రహరాజుగా చెప్తూ ఉంటారు తన చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి ఇప్పుడు ఈ రవి ద్వారా కనుక మీ సప్తమాధిపతి కంబస్ట్ అయ్యాడు అనుకోండి అంటే అస్తంగత్వ దోషంలోకి వెళ్ళిపోయాడు దాన్నే మనకి మౌఢ్యమి అని కూడా అంటాం గోచారంలో అప్పుడు సూర్య భగవానుడికి చేసుకోవాలి అంటే ఏంటి సూర్య ఆరాధన చేసుకోవడం ఆదిత్య హృదయం చదవడం గోవులకి గోధుమ రవ్వ తినిపించడము తండ్రిని తండ్రితో గొడవ పెట్టుకోకుండా తండ్రిని చక్కగా గౌరవించడం తండ్రి కాళ్ళకి నమస్కరించుకోవడం చేస్తూ ఉంటే ఆత్మకారకుడు సూర్య భగవానుడు తండ్రి కారకుడు మెడికల్ వీటి కారకుడు ఎవరికైనా మెడికల్ సంబంధించిన ఏదైనా సేవలు చేస్తూ ఉండాలి అప్పుడు సూర్య అనుగ్రహం కలుగుతుంది అలా కాకుండా అంటే ఇప్పుడు ఒకవేళ సూర్యుడితో కనుక సప్తమాధిపతి ఉంటే కొంచెం డామినేటివ్గా ఉంటారు ఉన్న సూర్యుడితో అలా ఉంటూ ఉంటారు లేక ఎక్కువగా శుక్రుడితో కనుక సూర్యుడు ఉంటే ఇక్కడ స్పమ్ కూడా తక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు పురుషులకి స్త్రీలకైతే వాళ్ళకి వేడి స్వభావం ఎక్కువగా ఉంటుంది అలా కాకుండా చంద్రుడు సంబంధాలు వచ్చాయి సప్తమ సంబంధానికి చంద్రుడు అంటే ఏంటి చంచలత్వము అది స్త్రీకి కావచ్చు పురుషుడికి కావచ్చు మీకు వచ్చే జీవిత భాగస్వామి కాస్త ఎక్కువగా ఎమోషన్గా ఉండడం కొంచెం స్థిరత్వం లేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అలాంటప్పుడు బియ్యము దానంగా ఇవ్వడం ఇందాక గో రవి అయితే గోధుమలు బియ్యం దానంగా ఇవ్వడం గోలకు ముల్లంగి తినిపించడము అదేవిధంగా కాస్త నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండడము ఎక్కువ ఎమోషన్స్ అయిపోయేటప్పుడు వారిని మెడిటేషన్ చేయమని చెప్తూ ఉండాలి ఏమొద్దంటే ఓవర్ ఎమోషన్స్ అయిపోవడం తద్వారా కూడా ఇద్దరి మధ్యనే గొడవలు వస్తూ ఉంటాయి అయితే ఇక్కడ సప్తమ స్థానం అనేటువంటిది ఎప్పుడు కూడా జీవిత భాగస్వామి యొక్క రూపురేఖలని వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి చెప్తుంది కానీ పన్నెండవ స్థానం అనేటువంటిది ఒకటి అదేమిటంటే మీ మ్యారిటల్ లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుందో అని చెప్తుంది దానికి కూడా ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి అది సంబంధం వస్తే ఈగో క్లాషెస్ వల్ల చంద్ర సంబంధం వస్తే ఓవర్ ఎమోషన్స్ వల్ల అంటే నా ఎమోషన్స్ నీకు అర్థం అవ్వట్లేదు లేకపోతే నీ ఎమోషన్స్ నువ్వు సరిగ్గా వ్యక్తపరచట్లేదు అనేటువంటి ఎక్కువగా వస్తూ ఉంటాయి చంద్రుడు కాబట్టి బియ్యం దానంగా కూడా మెడిటేషన్ చేయడం చేస్తుంటారు ఇక కుజుడు సంబంధం వచ్చింది అనుకోండి సప్తమాధిపతికి లేదా పన్నెండుకి సంబంధం వచ్చింది అనుకోండి అనవసరమైనటువంటి చిన్న చిన్న గొడవలకే పోలీస్ స్టేషన్స్కి వెళ్తూ ఉంటారు లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ ఉంటాం కొన్నిసార్లు భర్త భార్యను కొడితే కొన్ని సందర్భాల్లో భార్య కూడా భర్తను కొట్టేటువంటి ఉంటాయి ఎందుకు అంటే కుజుడు గొడవలకి కారకుడు పోలీస్ స్టేషన్స్కి కారకుడు అలాంటప్పుడు ఏం చేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన లేనట్లయితే మీరు చక్కగా గోవులకి క్యారెట్స్ తినిపించడము మరియు అదేవిధంగా కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడము కందులు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి కొన్నిసార్లు బుధగ్రహ సంబంధం వస్తుంది సార్ సాధారణంగా బుధగ్రహ సంబంధం వచ్చినప్పుడు జీవిత భాగస్వామి మంచి తెలివైన వాళ్ళు బిజినెస్ రిలేటెడ్ ఉంటాయి కానీ ఆ బుధుడు పాడై సంబంధం వచ్చింది అంటే నీచ సంబంధం వచ్చింది ఇంకో పాపగ్రహంతో కలిసి ఉన్న బుధుడు అలాంటప్పుడు ఏమైపోతుంది అంటే ఇంకా వాదిస్తూ ఉంటారు జీవిత భాగస్వామి మీరు ఏం చెప్తున్నా సరే దాని మీద ఒక వాదన మీరు మంచి చెప్పిన వాదన వస్తుంది ఏదైనా ఇష్యూ వచ్చినా వాదన ఖచ్చితంగా వాదన వస్తూ ఉంటుంది బుధుడు పాడైతే కనుక అలాంటప్పుడు ఇంట్లో ఎక్కువగా విష్ణు సహస్రనామాలు వింటూ ఉండాలి బుధగ్రహానికి సంబంధించిన పెసలు దానంగా ఇవ్వడము మరియు అదేవిధంగా గమనించుకున్నట్లయితే దీంతోపాటు గోవులకి గోంగూర తినిపించడము ఇటువంటివి చేస్తూ ఉన్నట్లయితే చాలా అంటే చాలా మటుకు క్లియర్ అవుతుంది ఇలా ఉన్నప్పుడు ఏంటంటే అరుగు చేయకుండా పక్కకి వెళ్ళిపోవడం మంచిది ఇంకా ఎక్కువ అరుగు అవుతూ ఉంటే ముఖ్యంగా పన్నెండవ స్థానాధిపతి గనకు సంబంధం వస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అదేవిధంగా బంధువర్గం మూలంగా కొన్ని అపనిందులు పడడం నువ్వు భర్తను సరిగ్గా చూసుకోవట్లేదు భార్యను సరిగ్గా చూసుకోవట్లేదంట అని అది ఒక్కొక్కసారి మీరు ఎంత బాగా చూసిన ఒక చిన్న ఇష్యూయే అది అందరికీ వెళ్ళిపోవడం ఒక గాసిప్ లాగా ఇట్లాంటివి జరుగుతుంటాయి మరి గురుగ్రహం చాలామందికి ఏమనిపిస్తుంది అంటే గురువు మంచివాడే కదండి కలిసి ఉంటే ఇంకేంటి కానీ మీ లగ్నానికి పాపి అయి సప్తమాధిపతితోనో పన్నెండుతోనో లేదా సప్తమ పోర్ట్ఫోలియోతోనో పన్నెండో పోర్ట్ఫోలియోతో కానీ కనెక్ట్ అయ్యి పాపి అయితే కనుక అప్పుడు జరిగేది ఏమిటంటే చూడ్డానికి బయటకు కొన్నిసార్లు కొంతమంది బాగా ధర్మంగా ఉండాలనిపిస్తుంది కానీ వాళ్ళు కొన్ని కొన్ని అధర్మపరమైనటువంటి పనులు చేయడం వల్ల ఎథిక్స్ లేకుండా చేసిన పనుల వల్ల ఇద్దరి మధ్యన విభేదాలు వస్తూ ఉంటాయి లేకపోతే ఇంట్లో భర్త కానీ భార్య కానీ పూజ చేస్తానంటే భార్య ఉద్దనడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయి గ్రూప్ ఆడైన అలాంటప్పుడు దక్షిణామూర్తి ఆరాధన చేయడము శనగలు దానంగా ఇవ్వడం మీరైనా ఇవ్వచ్చు మీ జీవిత భాగస్వామితోనైనా ఇప్పించవచ్చు అలాగే గోవులకి గోసేవ చేసుకుంటే అరటి కాయలు సన్నగా తురిమి అరటికాయలు మనం కూర వండుకునేది అరటి పళ్ళు కాదండి అరటికాయలు తినిపించడం చేస్తే బాగుంటుంది ఇక కొంతమందికి డైరెక్ట్గా శుక్రుడే పాడవుతాడు అంటే ఇది ఎంత డేంజరస్ అంటే ఇది ఎక్కువగా మన ధనులగ్నానికి ఎక్కువ దీని ఎఫెక్ట్ ఉంటుందండి ఎందుకంటే సష్టమ లాభాధిపతి పూర్వజన్మ కర్మకారకుడు సో ఎప్పుడైతే పూర్వజన్మ కర్మకారకుడే పోర్ట్ఫోలియో వహించాడు అనుకోండి అప్పుడేమైపోద్ది అంటే మరింత ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది అలాంటప్పుడు శుక్రుడే పాడైనప్పుడు మీరు చేయవలసినటువంటిది లలితా సహస్రనామాలు ఎక్కువగా చేస్తూ తీపి చపాతీలు గోవుకి తినిపిస్తూ ఉండాలి దీంతోపాటు శుక్రవారాలు ప్రధానంగా అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ప్రభావం అనేటువంటి తగ్గుతుంది ఇక మరి కొంతమందికి శని ప్రభావం ఉంటుంది సప్తమ స్థానానికి అలాంటప్పుడు ఏమవుతుందంటే లేట్ మ్యారేజెస్ అవ్వడం ఎప్పుడు ఏదో ఒక నిందలు పడ్డం వివాహం తర్వాత అదేవిధంగా వివాహం తర్వాత చాలా విషయాలు లేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు ఏమీ కంగారు పడకుండా మీరు చక్కగా నువ్వులు దానంగా ఇవ్వడము గోవులకు బెల్లం తినిపించడం ఇట్లా చేస్తుంటారు ఇక రాహుకేతువుల ప్రభావం వస్తే ముఖ్యంగా రాహు ఇల్యూజన్కి ఇమాజినేషన్కి కారణం వచ్చేటువంటి వారు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు కాబట్టి రాహు ప్రభావం ఉన్నప్పుడు దుర్గా ఆరాధన చేయడం మినుములు దానంగా ఏదో చేస్తూ ఉండాలి కేతు ప్రభావం ఉంటే కాస్త సెపరేషన్ అప్పుడప్పుడు దూరంగా ఉండడం జరుగుతుంటుంది దాన్ని అర్థం చేసుకోవాలి చాలామంది ఏమంటారు అంటే నేను దూరంగా ఉండను అంటున్నప్పుడు అదేమవుతుంది దూరంగా ఉండే యోగాలు భార్యాభర్తల మధ్యనే వచ్చినప్పుడు వీళ్ళు కొంతకాలం దూరంగా పెడుతూ ఉండాలి అందుకే మనకు చూడండి మాసంలో అమ్మ అమ్మాయిని ఫస్ట్ టైము వాళ్ళ పుట్టింటికి పంపిస్తూ ఉంటారు అంటే ఏమిటంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని విషయాలు ఆ గ్రహస్థితులు అలా ఉన్నప్పుడు అది వాంటెడ్లీ మనం చేస్తే దాని యొక్క దోషం పోతుంది అయితే ఎవరికైనా వివాహం అవ్వట్లేదు ఇలా శని సంబంధం అనో రాహుక సంబంధం అనో పాప సంబంధం సప్తమాధిపతికి వచ్చినప్పుడు లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి గొప్ప నామం అవుతుంది అది చేసుకుంటే ఖచ్చితంగా మంచి సంబంధం త్వరగా వివాహం అవుతుంది ఓం కామేశ బద్ధమాంగళ్య సూత్రశోభిత కందరాయ నమ ఇక వివాహం అయిందండి కానీ మాకు ఇబ్బంది వస్తుంది ఎప్పుడు ఏదో గొడవలు వస్తున్నాయి అనుకున్నప్పుడు మీ వ్యయాధిపతి అంటే మీ పన్నెండవ స్థానాధిపతి పన్నెండవ పోర్ట్ఫోలియో కారపడి ఏ గ్రహం ద్వారా పాడైందో తెలుసుకొని మనం ఇప్పుడు చెప్పినటువంటి దానాలు ఇవ్వడం ఇందాక రాహు అనుకోండి మినుములు కేతు అనుకోండి ఓలవల దానంగా ఇస్తూ ఉండాలి అయితే వీరికి దానాలు ఇచ్చుకుంటూ మీరు ప్రత్యేకంగా ఓం శివకామేశ్వరాం కస్తా శివాస్వాధీన వల్ల బాయే నమ అని చెప్పి చేసినట్లయితే ఖచ్చితంగా bound to be.